ఈరోజు రిపబ్లిక్ డే శుభ సందర్భంగా భారతదేశంలో, రాష్ట్రంలో, కాకినాడలో ఉన్న ప్రజలందరికీ మా జనసేన పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున, మా మీడియా VISION AMARAVATHI MEDIA ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంబేద్కర్, గాంధీ గారు, మదర్ తెరిసా, ఇలాగా పొట్టి శ్రీరాములు గారు, గొప్ప గొప్ప నాయకులు చాలామంది ఉన్నారు. అల్లూరి సీతారామరాజు గారు, రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం, అలాగే స్వాతంత్ర దినోత్సవం, ఇటువంటివన్నీ మనకి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. గవర్నమెంట్ వారు కూడా యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి స్కూళ్ళ, కాలేజీలో మత పిచ్చి, కుల పిచ్చి లేకుండా చూడాలి. స్త్రీలకు బ్రతకడానికి ఉద్యోగ అవకాశాలతో పాటు లోన్లు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ సమానమైన భావన తీసుకురావాలి. డబ్బు పిచ్చి, రాజకీయ పిచ్చి ఉండొచ్చు, కానీ చట్టం దృష్టిలో అందరూ సమానమే. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించాలి. ఆ విధంగా యువకులను ప్రోత్సహించాలి, యువకుల చైతన్యం తీసుకురావాలి. యువకుల దేశాన్ని మార్చగలిగే దమ్మున్నవారని మహాత్మా గారు మహాత్మా గాంధీ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట చెప్పారు. ఒక్క సర్పంచ్, ఒక కౌన్సిలరు దేశాన్ని మార్చగలంత శక్తి ఆయనకు ఉంటుందని. మరి ఆయన ఎందులో చూసి చెప్పారో నాకు తెలియదు. కాబట్టి ఇటువంటి మహానుభావులు, మంచివారు, అనుభవం ఉన్నవాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా రాబోయే తరం తీసుకుండి దేశాన్ని, దేశంలో ఉన్న శాంతి భద్రతలను కాపాడాలని ప్రతి ఒక్కరూ మనం కృషి చేయాలని, భారతదేశ అభివృద్ధి కోసానికి కృషి చేయాలని, అలాగే ఏ ఒక్కరు తక్కువ కాదన్న దృష్టి, సమానమైన అవకాశాలు కల్పించాలి. ప్రతి ఒక్కరు సై చైతన్యులుగా రావాలి, ఎదగాలి, నాయకులుగా ఎదగాలి, ఎంప్లాయీస్గా రావాలి. ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరితో టీచర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, సమానంగా, సంతోషంగా, ఆనందంగా వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుంటూ సాధ్యమైనంత వరకు తీసుకుని పోతే, పరిష్కరించుకుంటూ పోతే దేశంలో యువకులు, యువత యువకులు ఒక పొట్టి శ్రీరాములు గారు అవుతారు, మహాత్మా గాంధీ గారు అవుతారు, అంబేద్కర్ అవుతారు, ఇలాగా గొప్ప గొప్ప నాయకులు అవుతారు. యువకులను ప్రోత్సహించండి, మంచి మంచి పథకాలు పెట్టండి, ఆరోగ్యానికి డబ్బులు వెచ్చించండి, విద్యకి వెచ్చించండి, ప్రతి పేదవాడు ఉండడానికి ఒక సొంత ఇల్లుని కల్పించండి. మరొకసారి చెప్తున్నా, ప్రతి పేదవాడికి ఆరోగ్యం కోసానికి డబ్బులు ఎక్కువగా బడ్జెట్ కేటాయించండి, ఉండడానికి ఇల్లుని ప్రోత్సహించండి. అలాగే వాడికి నాలుగు అక్షరాలు చదువుకుంటే ఎక్కడికి వెళ్ళినా తన కాళ్ళ మీద తను బతకగలడు. కాబట్టి విద్య మీద, వైద్యం మీద కూడా ఎక్కువగా డబ్బులు బడ్జెట్ రాష్ట్రం కానీ ప్రభుత్వం కానీ ఎక్కువగా బడ్జెట్ ఖర్చు పెట్టడం వల్ల వాళ్ళకి ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉంటాడు, ప్రతి పేదవాడు చదువుకుంటాడు. రాబోయే కాలంలో వాళ్ళు గొప్ప నాయకులుగా ఎదుగుతారు. రాబోయే కాలంలో వాళ్ళే ఒక మదర్ తెరెసా అవుతారు, మహాత్మా గాంధీ గారు అవుతారు, పొట్టి శ్రీరామ్ గారు అవుతారు, అంబేద్కర్ అవుతారు, అబ్దుల్ కలాం గారు అవుతారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ వారు, రాజకీయ నాయకులు, గొప్ప గొప్పవారు, మేధావులు, అనుభవ అనుభవం గలవారు యువత యువకులు ప్రోత్సహించండి, మంచి మంచి పథకాలు పెట్టండి, ప్రతి ఒక్కరు చైతన్యం తీసుకురండి. మత పిచ్చి వద్దు, కుల పిచ్చి వద్దు, అందరూ సమానమే అన్న అంశాన్ని ప్రతిరోజు కాలేజీలో, స్కూల్లో బోధించాలి. అటు విధంగా లోకేష్ బాబు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకోవాలని ఈ మా కరాదినాన్న కాకినాడ కెమెరామెన్తో కరాదినాన్న కాకినాడ మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారతదేశం.